హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మీకు కొన్ని landscapeplants చూపిస్తాను, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నవి Pandanus ప్లాంట్స్. వీటిల్నే స్క్రూ పైన్ ప్లాంట్స్ అని కూడా అంటారు. ఈ ప్లాంట్స్ లీవ్స్ ఒక స్క్రూ తిప్పినట్లుగా కాండం చుట్టూ అరేంజ్ అయి ఉంటాయి. అందువల్ల వీటిని స్క్రూ పైన్ ప్లాంట్స్ అని కూడా అంటారు.
ఈ లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో. మిడిల్లో ఎల్లో షేడ్ వచ్చి అటువైపు ఇటువైపు గ్రీన్ కలర్లో ఉన్నాయి.
ఇవి పొడవాటి కత్తి ఆకారంలో ఉండే ఆకులను కలిగి ఉంటాయి. అంతేకాదు మీ గార్డెన్కి ఒక ట్రాపికల్ లుక్ ఇస్తుంది. ఇవి చాలా త్వరగా గ్రో అవుతాయి. లో మెయింటెనెన్స్ ప్లాంట్స్, ఇండోర్ అవుట్డోర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఈ ప్లాంట్స్ని ఫైకస్ బెంజమినియా అంటారు. వీఫింగ్ ఫిగ్ అని కూడా పిలుస్తారు. దీని లీవ్స్ చిన్నవిగా డార్క్ గ్రీన్ కలర్లో షైన్ అవుతూ ఉంటాయి.
మనం ఈ ప్లాంట్స్ని ఏ ఏరియాలో ప్లాంటేషన్ చేసుకుంటే ఆ ఏరియాకి చాలా అందం వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది ఆ ప్లేస్. చూడండి చాలా హైట్ ఉన్నది. ఇవి కూడా ఆర్నమెంటల్ ప్లాంట్, షోకేస్కి చాలా బాగుంటాయి. చాలా హైట్ ఉన్నాయి కదా.
ఇవి 10 to 15 feets height వరకు ఉన్నాయి. ఇందులో వెరిగేటెడ్ వెరైటీ కూడా ఉంటుంది. ఫైకస్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను ఫర్దర్ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి ఫిష్ టైల్ ఫార్మ్స్. ఫార్మ్స్లో ఇంకా చాలా ప్లాంట్స్ ఉంటాయి. దీని లీవ్స్ ఫిష్ టైల్ లాగా ఉంటాయి, అందుకనే దీన్ని ఫిష్ టైల్ ఫార్మ్స్ అంటారు. చేప తోకలా ఉంటాయి ఈ లీవ్స్ అన్నీని. ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్సే, ల్యాండ్స్కేపింగ్కి ఎక్కువగా యూజ్ చేస్తారు.
ఈ ప్లాంట్స్ని ఎక్కువగా అవుట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్కి యూజ్ చేస్తారు. వీటిలో స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి. అవి ఇండోర్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇతర పామ్ మొక్కల మాదిరిగానే ఇది కూడా ఎయిర్ ప్యూరిఫికేషన్ చేస్తుంది. ఇవే విచియా మెరిల్లా ఫాము. ఇందులో గ్రీన్ వెరైటీ ఉంటుంది, గోల్డెన్ వెరైటీ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది గ్రీన్ వెరైటీ. వీటినే మనీలా లేదా క్రిస్మస్ పామ్ అని కూడా అంటారు. ఇవి చాలా స్లో గ్రోత్ ఉంటాయి. 50 to 25 height వరకు పెరుగుతుంది. వీటి కాండం గ్రే కలర్లో ఉంటుంది. ఆ కాండం దగ్గర ఉన్న ఆకులు రాలిపోయిన తర్వాత వలయాల్లాగా ఏర్పడతాయి. అవి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
ఇప్పుడు చూపిస్తున్నవి బిస్మార్క్ పామ్స్. మీకు fish palm, next
Christmas palms చూపించాను. ఇప్పుడు ఇవి బిస్మార్క్ పామ్స్. ఇవి దీని ఆకులు సిల్వర్ కలర్లో చాలా బాగుంటాయి చూడడానికి. అందుకనే ల్యాండ్స్కేపింగ్కి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇవి చాలా హైట్ పెరుగుతాయి. అరౌండ్ 30 to 60 feet height వరకు పెరుగుతుంది. దీని ఒక్కొక్క ఆకు వచ్చి 6 నుండి 9 వెడల్పు విడ్త్తో ఉండొచ్చు. ఇప్పుడు చూస్తున్నవి అలికేసియా ప్లాంట్స్. వీటిని ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్స్ అని కూడా అంటారు. దీని లీవ్స్ చాలా పెద్దగా అవుతాయి, ఎలిఫెంట్ ఇయర్ ఉన్నట్టు. అందుకనే వీటిని అలా పిలుస్తారు. ఈ ప్లాంట్ని మన గార్డెన్లో ప్లాంటేషన్ చేసుకుంటే మంచి ట్రాపికల్ లుక్ ఇస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ ప్లాంట్ నేమ్ నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఇవి ఆర్నమెంటల్ ప్లాంట్స్. హోమ్ దగ్గర ఆఫీస్ ఎంట్రన్స్లో వేసుకుంటే చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్ ఇవి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి టెర్మినేలియా Plants. ఇవి కూడా ఆర్నమెంటల్ ప్లాంట్సే, చాలా బాగుంటాయి చూడడానికి. ఈ ట్రీ కొద్దిగా పెద్దగా అవుతుంది ఈ Plants అన్నీ. ఇవి మేము బాగా పెరగడానికి మేము ఇక్కడ చూడండి ఏం పెట్టాము, ఎరువు. యానిమల్స్ ఎరువు తీసుకొచ్చి దాంట్లో పెడతామట, గ్రోత్ అది బాగుంటుంది.
ఈ టెర్మినలియా మ్యాంట్లీ ప్లాంట్స్లో 2 వెరైటీస్ ఉంటాయి, వెరిగేటెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి. వెరిగేటెడ్ అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు గ్రీన్ వెరైటీ. ఈ ట్రీకి యూనిక్ స్ట్రక్చర్ ఉంటుంది. దీని కొమ్మలు స్టెప్స్ స్టెప్స్గా పెరుగుతాయి, చూడడానికి ఆర్కిటెక్చర్ డిజైన్స్ లా కనిపిస్తుంది. అందుకే వీటిని ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్చర్స్ చాలా ఇష్టపడతారు. వీటి లీవ్స్ స్మాల్ సైజులో రౌండ్ షేప్లో ఉంటాయి. లైట్ గ్రీన్, లైట్ గ్రే కలర్లో వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి గ్రీన్ టెర్మినలియా Plants. ఇవి తయారవుతున్నాయి. ఇవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. అరౌండ్ 30 to 50 feet height వరకు పెరుగుతాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ Plants నికోటియా అంటారు. ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ నికోటియా Plants. ఇవి డెకరేషన్ పర్పస్ ఎక్కువగా యూజ్ చేస్తారు, ornamentalplants ఇవి.
ఈ ప్లాంట్స్కి పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ పూస్తాయి. చూడడానికి చూడండి ఎంత బాగున్నాయో. ఈ ప్లాంట్స్ని ఎక్కువగా జీరో స్కేపింగ్కి, హెడ్జ్ గాను, గ్రౌండ్ కవర్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు.
మీకు ఏమైనా Plants రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi number ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.